బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హన్మకొండలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh ఇంటి దగ్గర హైడ్రామా నెలకొంది. బీఆర్ఎస్ కు రాజీనామా చేసేందుకు సిద్ధమైన Aroori Ramesh ప్రెస్ మీట్ పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇక ప్రెస్ మీట్ సమయంలో అక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ నేతలు ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్సీ సారయ్యలు సాయంత్రం హరీష్ రావు వస్తారని, పార్టీ మారొద్దని ఆరూరి రమేష్ ను బుజ్జగిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే బీజేపీ బీఆర్ఎస్ నేతల పోటాపోటీ నినాదాలు చేయడంతో హైడ్రామా నెలకొంది. ఇక చివరి నిమిషంతో వస్తే ఎలా అంటూ ఆరూరి కన్నీళ్లు పెట్టుకున్నట్లు సమాచారం. అయితే నిన్న హైదరాబాద్లో amit shahను కలిసిన Aroori Ramesh Warangal B J P M P ticket ఆశిస్తున్నారు. దీంతో ఆయన బీజేపీలోకి చేరడం దాదాపుగా ఖరారైంది. అయితే ఆరూరిని పార్టీ మారొద్దంటూ స్వయంగా kcr ప్రయత్నించినా ఆయన ససేమిరా అంటున్నారు. మరి తాజా పరిణామంతో ఆయన మనసు మార్చుకుంటారా లేక తన దారి బీజేపీ అని ఆ పార్టీ తీర్థం పుచ్చుకుంటారా అనేది ఆసక్తికరంగా మారింది. రైట్, ఇక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh పార్టీ రాజీనామాకు సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ srikanth లైవ్ ద్వారా అందిస్తారు. Yes Srikanth.
Yes Pavan, good afternoon. So మొత్తానికంటే తెలంగాణ రాజకీయాల్లో ఇటు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ వరంగల్ జిల్లా రాజకీయాలు ఒకసారి సంచలనంగా మారే ఒక హైడ్రామా వాతావరణం క్రియేట్ అయిపోయింది. నిన్న amit shahను కలిసినటువంటి వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh ఈ రోజు పార్టీకి రాజీనామా చేసి ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో అధికారికంగా హైదరాబాద్ వెళ్ళి కలిసేటువంటి ఈ కార్యాచరణ జరుగుతున్నటువంటి క్రమంలో అనూహ్యంగా పట్టపగలు మిట్ట మధ్యాహ్నం పన్నెండు పన్నెండింటి ప్రాంతంలో Aroori Ramesh ని ప్రతిపక్ష పార్టీ నాయకులు వచ్చి కారులో తీసుకెళ్లి కిడ్నాప్ చేయడం నిజానికి వరంగల్ జిల్లా రాజకీయాల్లో సంచలనంగా మారింది. నిజానికి మనం చూడొచ్చు, అంటే ఎక్కడైనా కానీ గెలిచిన ఎమ్మెల్యేలను క్యాంపులకు తరలిస్తా ఉంటారు. బట్ ఇక్కడ ప్రతిపక్షంలో ఓటమి పాలైనటువంటి ఎమ్మెల్యే ఈసారి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి క్రమంలో ఆ మాజీ ఎమ్మెల్యేలను ప్రతిపక్ష నాయకులు కిడ్నాప్ చేయడం నిజానికి సంచలనంగా మారింది. సో ఎర్రబెల్లి దయాకర్ రావు మాజీ మంత్రి, అట్లాగే మరికొంతమంది కీలకమైనటువంటి నాయకులు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య వీళ్ళంతా కూడా వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నటువంటి క్రమంలో ఆ ప్రెస్ మీట్ ని అడ్డుకొని ఆరూరిని బలవంతంగా తీసుకెళ్లిపోయారు అన్నది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి మనతో పాటు రావు పద్మ గారు ఉన్నారు, హన్మకొండ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు. రావు పద్మ గారు, ఈ పరిణామాన్ని ఎట్లా చూస్తున్నారు? నాకు తెలిసి ఇరవై ఏండ్ల చరిత్రలో గానీ ఎప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు గానీ పార్టీ మారుతున్నప్పుడు గానీ ఎక్కడ ఒక ఎమ్మెల్యేలను ఇట్లా బహిరంగంగా మీడియా ముఖంగా తీసుకెళ్లిపోయిన సందర్భాలు లేవు. బట్ మీరు కిడ్నాప్ అన్న పదాన్ని చాలా బలంగా వాడుతున్నారు, ఏం చెప్తారు?
మీరు చూస్తున్నారు, మీరందరు మీడియా సమక్షంలోనే కదా మీరు కిడ్నాప్ చేసింది. ఆయన మాట్లాడుతూ కూర్చోమని అన్నాక కూడా నిన్న మేము బీజేపీలో నేను జాయిన్ అవుతున్నాను, మేము అందరం కూడా కలిసి కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, ఈటల రాజేందర్ గారు అందరితో కలిసి ఈ రోజు టైం తీసుకున్నారు మధ్యాహ్నం. ఆయన కూడా ఒక నిజాయితీగా నేను అన్ని సంవత్సరాలు పనిచేసిన, ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఆ రిసిగ్నేషన్ లెటర్ ఆయన చేతిలో కూడా ఉన్నది, మీరు చూడండి, రిసిగ్నేషన్ లెటర్ కూడా పెట్టుకొని నేను పార్టీకి రాజీనామా చేస్తున్నా, ఇన్నేళ్ళు చేసిన పనికి ఆ పార్టీలో నేను సేవ చేసిన కాబట్టి చేస్తున్నాను ఒక ఉద్దేశంలో.
అవును అవును.
ఆ తర్వాత మేము అందరం కలిసి వెళ్ళి హైదరాబాద్కి, ఇక్కడ అధ్యక్షులం కాబట్టి వరంగల్ జిల్లా అధ్యక్షుడు నేను, మేమందరం కూడా రాజీనామా ఇచ్చిన తర్వాత కలిసి వెళ్ళి పార్టీలో జాయిన్ కావడానికి మేము వచ్చినాం తప్పితే ఈ విధమైన దౌర్జన్యం ఎక్కడన్నా మీరు చూసిండ్రా? గెలిచిన ఎమ్మెల్యేలను తీసుకుపోయి క్యాంప్ ఆఫీసులో పెట్టుకున్నా చూసింది. కానీ ఇలా ఒక పార్టీలో ఒక దళిత నాయకుడు ఒక జాతీయ పార్టీలో జాయిన్ అయితా నేను సేవ చేస్తా అన్న నాయకుని బలవంతంగా కిడ్నాప్ చేసుకెళ్లి ఒక మీడియా సమక్షంలో జరిగిందంటే ఎంత చండాలంగా ఉంది రాజకీయం, మీకు అర్థమైంది. ఇప్పుడు ఎలా దయాకర్ రావు గారు ఏ పార్టీ నుంచి, ప్రజాస్వామ్యంలో ఎవరి ఇష్టమున్న పార్టీలో వారు జాయిన్ కావచ్చు, ఎవరి ఇష్టమున్న దాంట్లో సేవ చేయడానికి అవకాశం. ఒక దళిత నాయకుడు ఇలా జాతీయ పార్టీలో జాయిన్ అయ్యి మోడీ సమక్షంలో పార్టీకి ఇలా సేవ చేద్దాము, ప్రజలకు సేవ చేద్దామని ఒక ఆలోచనతో వస్తుంటే ఒక దౌర్జన్యంగా మీడియా సమక్షంలో తీసుకెళ్ళిందంటే పార్టీ ఏ విధంగా తయారవుతున్నది, మునిగిపోతున్న నావా అనేది అందరికీ అర్థమవుతుంది. టిఆర్ఎస్ పార్టీ అంటే ఒక అవినీతి పుట్ట, అక్రమాల పుట్ట. ఇలా పార్టీలో ఎవరు ఉండడానికి సిద్ధంగా లేదు. నువ్వు పోటీ చేయి, నువ్వు పోటీ చేయన్నా ఎవరు పోటీ చేయడానికి సిద్ధంగా లేదు. అలాంటి పార్టీలో వాళ్ళు ఏ విధంగా గుంజుకెళ్తున్నారో మీరు చూస్తున్నారు. దయాకర్ రావు గారు ఏ పార్టీ నుంచి వచ్చిండు, రాజేష్ మన ఈయన పేరు ఏంది, ఇంకా కడియం శ్రీహరి ఏ పార్టీలోకి వచ్చిండు, చల్ల ధర్మారెడ్డి ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిండు, బసవరాజు సారయ్య గారు ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిండు, మీరు అందరు చూసి. ఆయన
నిన్న amit shah కలిసిన తర్వాత జిల్లా నాయకత్వంతో ఆరూరి ఏమైనా సంప్రదింపులు మాట్లాడడం జరిగింది, చర్చలు జరిగినాయి.
నేను amit shah గారిని నేరుగా కలవలేదు. ఫస్ట్ మా రా మా ఎందుకంటే మా ప్రోటోకాల్ ఏ విధంగా ఉంటుందంటే రాష్ట్ర అధ్యక్షుని జాయిన్ అయిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు అందరూ కలిసి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో వారందరినీ కలవాలి. ఇక్కడికి వచ్చిండు కాబట్టి వారు కూడా ఒక నమస్తే పెట్టిన తర్వాత మన కిషన్ రెడ్డి గారు చెప్పిండు, మనందరం కలిసి ఢిల్లీకి వెళ్దాము, జాయిన్ అయ్యింది. amit shah గారిని కలవడం లేదు, ఫస్ట్ రాష్ట్ర అధ్యక్షుడు గారితో మాట్లాడి రాష్ట్ర అధ్యక్షుని గారికి నేను జాయిన్ అవుతాను కిషన్ రెడ్డి గారు చెప్పిండు. అయితే మనం రేపు మధ్యాహ్నం నేను ఢిల్లీ నేను చెన్నై వెళ్తున్నాను, మధ్యాహ్నం వస్తా, మధ్యాహ్నం అందరం కలిసి నిర్ణయం తీసుకుని జాయిన్ అయిదామని ఒక ఆలోచన ఉంది.
అదన్నీ ఏ విధంగా చేసిందో మీరు టిఆర్ఎస్ పార్టీకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఆఖరికి కిడ్నాపులు చేసే పరిస్థితికి దిగజారిందంటే ఆ పార్టీ ఏ విధంగా తయారైందో మీరు కూడా మీడియా సమక్షంలోనే కదా, ఇది ఎక్కడ కాదు. నిన్న మేము అన్ని కూడా చాలా ఫొటోస్ ఉండే, మాతో కలిసి ఉన్న ఫొటోస్ మేము మాట్లాడు, మేము ఎక్కడ కూడా ఒక్క ఒక్క ఫోటో కూడా బయట పెట్టినాం. మా దగ్గర నిజాయితీ అంటే జాయిన్ అవుతున్నవాడు ఆయన ఇష్టంగా జాయిన్ అవుతున్నాడు, బలవంతంగా జాయిన్ కావాల్సిన అవసరం లేదు. అని వీళ్ళు దొంగతనంగా వచ్చి మా మీడియా ముందు ఏ విధంగా ఎత్తుకపోయిందో మీరు అందరూ తెలుసు. కాబట్టి తదుపరి ఆలోచన, వాళ్ళ కొడుకు కూడా ఇప్పుడే మాట్లాడిండు, ఖచ్చితంగా మేము కిడ్నాప్ చేసిన కేసు పెడతాం, ఖచ్చితంగా మా నాన్నని తీసుకుపోతాం అన్న విషయం ఇప్పుడు మేము కూడా తదుపరి ఆలోచన చేస్తాం.
ఇంకా పార్టీలో ఆయన చేరలేదు, పార్టీలో ఆ పార్టీకి రాజీనామా చేసి మీ పార్టీకి వచ్చే క్రమంలో జరిగినటువంటి కిడ్నాప్ ఇది ప్రతిపక్ష నాయకులు మాజీ మంత్రులు చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా చూస్తుంది. ఇప్పుడు మీ పార్టీ నాయకుడు కూడా ట్రీట్ చేసి ఆయన మళ్ళీ పట్టుకొచ్చుకోవడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉంటుందా? కేసులు పెట్టబోతున్నారా?
మేము ఒకటి అంటే మేము పార్టీగా అట్లాంటి మేము ఆలోచన మేము చేయం. వాళ్లకు దిగజారుడుతనము, సిగ్గు లేకుండా, అదొక జాతీయ పార్టీ. మేము ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి హైదరాబాద్, ఎందుకంటే అధ్యక్షులుగా మేమందరం జాయిన్ కావాల్సిన, మేమందరం ఉండాల్సిన పరిస్థితి కాబట్టి మేము దాని ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగింది తప్పితే మేము కిడ్నాపులు చేయాలో ఇంకోటి చేయాలో ఇంకోటి చేయాలనేది ఒక జాతీయ పార్టీకి ఉండదు. ఆయన ఇష్ట ప్రకారంగానే జాయిన్ అవుతాడు, ఆయన ఇష్ట ప్రకారంగా మేము కిడ్నాపులు చేసి ఎత్తుకెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు.
Thank you. ఇంకా ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రస్తుతానికి Aroori Ramesh ఇంటి దగ్గర నిజానికి హైటెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. వాళ్ళ అనుచరులు కూడా చాలా మంది మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. రైట్, మీరు చెప్పండి, Aroori Ramesh పార్టీ మారుతున్నటువంటి క్రమంలో ఈ రోజు జరిగినటువంటి ఈ కిడ్నాప్ ఈ వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి పార్టీ నాయకత్వంగా మీరేం చెప్తారు?
కిడ్నాప్ అని అయితే అనలేం గానీ ఏంటి అంటే Aroori Ramesh గారు హీరోలాగా పదేళ్ల చరిత్రలో హీరోలాగా ఎదిగిండు దళిత సామాజిక వర్గం నుంచి. వరంగల్లో అందరికంటే ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప లీడర్ గా, ఎవరిని అందరిని మించిపోయే వ్యక్తిగా ఎదిగిన సందర్భంగా ఇప్పుడు వేరే పార్టీ మారుతున్నాడు. సో వీరిని హీరోగా ఎట్టి పరిస్థితుల్లో హీరోగా మారనీయొద్దు, హీరో చేసి పంపించాలనే ఒక కుట్ర జరుగుతా ఉంది. అది వరకు చెప్పవచ్చు.
బట్ ఈ క్రమం ఇంకా హీరోనే చేస్తుంది తప్ప దీన్ని జీరో చేయదు కదా.
అది వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు వచ్చిన లీడర్లు ఎవరైతే ఆయనను తీసుకుపోతున్నాడో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరు ఏ పార్టీ అయినా పోవచ్చు, ఎక్కడికైనా రావచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో పార్టీ సిద్ధాంతాలు ఈ పదేళ్లలో ఉన్న సిద్ధాంతం ఇంకో పదేళ్లలో ఉండదు. కాబట్టి ఇప్పుడున్న సిద్ధాంతం వారికి నచ్చింది కావచ్చు, పార్టీ మారుతున్నారు. దానికి వీళ్ళు ఆపాల్సిన పరిస్థితి లేదు. వారిని తీసుకపో వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కార్యకర్తలందరూ కూడా ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇప్పటికి ఇప్పటికి రెండు సార్లు ఇది జరిగింది ఈ పరిణామ క్రమం. అయినా కూడా కార్యకర్తలు Aroori Ramesh గారి మీ అభిమానం మీద ఇప్పటికి కూడా మేము వారి వెంటే ఉంటాము, వారిని ఏదో ఒక నిర్ణయం తీసుకొనియండి అనేసి వచ్చిన లీడర్లు అందరిని అన్నా కూడా వాళ్ళు మాట్లాడదాం, మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఏదో మభ్యపెట్టి పక్కకు తీసుకుపోవడం జరిగింది.
గతంలోనే Aroori Ramesh పార్టీ మారబోతున్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులతో టచ్ లో ఉన్నారన్న వార్తలకు Aroori Ramesh ఖండించడం జరిగింది. బట్ ఇప్పుడు కట్ చేస్తే మళ్ళీ Aroori Ramesh భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. ఈ రోజు మీ నాయకుడిని బలవంతంగా కారులో తీసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడికి పోయారు, ఏంటి, హైదరాబాద్ సైడ్ పోతున్నారా, ఎక్కడ?
ఖండి
బట్ మళ్ళీ యూటర్న్ తీసుకుంటే మీరు మీ నాయకుడు వెంటుంటారా, లేదంటే ఆయన చేస్తున్నా అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారా? మీ నాయకుడిని ఎట్లా చూస్తారు?
మా నాయకుణ్ణి వివిధ రకాలుగా వాళ్ళు ఏదో జీరో చేయాలనే కుట్ర కోణమే ఇది తప్ప మేము ఆయన మీద మాకు నమ్మకం ఉంది, మేమందరం ఆయనతోనే ఉంటాం. అయితే మీరు ఇందాక అన్నట్టు ముందు తీసుకున్నప్పుడు నన్ను ఎవరు తీసుకపోలేదు, ఇది దుష్ప్రచారం అని ఏదైతే చెప్పింది ఉంటుందో సార్, అది ఏమైతది అని అంటే ఎప్పుడైతే వీరు పార్టీ మారాలని నిర్ణయించుకున్నాడో నిర్ణయించుకున్న సందర్భంగా పార్టీ పెద్దలు పిలిచి వారిని నచ్చజెప్పిళ్ళు. నచ్చజెప్పి వీరికి ఎవరైతే పని చేయట్లేదు అనేసి ఒక అది ఉంటదో వారిని అందరినీ పిలిపించి కూడా మీరందరు Aroori Ramesh వెంట ఉండండి అని చెప్పిన సందర్భంలో వాళ్ళు కూడా దానికి ఒప్పుకుంటారు. ఒప్పుకున్నప్పుడు ఎవరైనా ఏ నాయకుడైనా కూడా అందరూ పెద్ద పార్టీ పెద్దలు మాట్లాడిల్లు కాబట్టి మీ ఇక ఇందులోనే కొనసాగుతా అనేసి ఒక నిర్ణయానికి వచ్చేసి సరే నేను బీఆర్ఎస్ లోనే ఉంటా అని చెప్పిండు. చెప్పిన క్రమం మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళు అన్న మాటలు మళ్ళీ మర్చిపోయి మళ్ళీ పార్టీలు మారిన తర్వాత ఇంకా విలువలు ఏముంటాయి? అందుకని వారు ఏం చేసి ఫస్ట్ ఏదైతే డిసిషన్ తీసుకున్నాడో కార్యకర్తల కోరిక మేరకు ఇప్పుడు కూడా నేను అదే డిసిషన్ తీసుకుంటా అని మళ్ళీ ఈసారి నేను బీజేపీలో జాయిన్ అవుతా అనేసి అందరిని పిలిచిండు ఇక్కడికి. యాక్చువల్ గా బీజేపీలో జాయిన్ అవుతా మీరు అందరు ఉంటున్నారు రండి అని అంటే అందరు వచ్చిళ్ళు, ఆల్మోస్ట్ ఐదు ఆరు వందల మంది కార్యకర్తలు వచ్చిళ్ళు, మీ ఎంట మేము ఉంటామని. సో అంత నమ్మకం కలిగిన వ్యక్తి నాకు తెలిసి ఈ దళిత సామాజిక వర్గంలో ఇప్పటి వరకు ఎవరు లేరు. సో దీన్ని వాళ్ళు ఏంది అంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక పెద్ద కులంలలో ఉన్న వాళ్ళు కావచ్చు, తర్వాత బడా బడా లీడర్లు కావచ్చు, మంత్రులైన వాళ్ళు, ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఇంకో కొంత ఇల్లు ఇంకో కుట్ర కోణం ఏంటిది అని అంటే మిగతా వాళ్ళందరూ ఎమ్మెల్యేలు ఓడిపోయిళ్ళు, ఈయన ఒక్కడు మళ్ళీ ఎంపీ అయ్యి ఎట్లా చేస్తాం? సో మా లెక్క వాళ్ళు కూడా ఉండాలి, ఆయన కూడా Aroori Ramesh కూడా మా లెక్కనే ఉండాలనేది కూడా ఒకటి నడుస్తుంది కుట్ర కోణం.
ఎందుకు దీన్ని కుట్రకోణంగా నేను చూస్తున్నారు? ఆరూరి మీద ప్రేమ ఉంది కావచ్చు, గతంలో ఒక అంటే రాష్ట్రంలోనే హరీష్ రావు తర్వాత అంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి పార్టీకి అవసరం, అలక కొంతవరకు ఉండొచ్చు. అలకను తీర్చే క్రమంలో ఈ రోజు kcr అంటే మళ్ళీ టికెట్ ఇస్తానని బుజ్జగించే క్రమాన్ని కూడా అనుకోవచ్చు కదా. ఈ దౌర్జన్యంగా తీసుకుపోయిన దాన్ని ఎందుకు ప్రేమ ప్రేమగా బలవంతంగా తీసుకెళ్లే లైన్ కంటే కూడా మా ఊడు మా దాంట్లో ఉండాలన్నటువంటి ఫీల్లో కూడా అనుకోవచ్చు కదా.
అఫ్కోర్స్ సార్ మీరు అన్నది వాస్తవమే, కానీ ఇక్కడ కార్యకర్తలు ఎంత డిస్టర్బ్ అవుతున్నారు. గత ఫస్ట్ సారి పోయినప్పుడు అట్లనే బుజ్జగించి తీసుకొచ్చిళ్ళు, ఇప్పుడు అట్లనే బుజ్జగించి తీసుకెళ్తున్నాడు అని అంటే రేపు పొద్దున బీఆర్ఎస్ లో కంటిన్యూ అవుతాడు అనుకోండి, మేము కూడా కంటిన్యూ అవుతాం. కానీ ఓటర్లు ఎంతవరకు ఈయనను విశ్వసిస్తారు? ఇన్నిసార్లు మేము పోతాం పోతాం అన్న వ్యక్తిని ఓటర్లు ఎంతవరకు విశ్వసిస్తారు? విశ్వసించరు కదా. అందుకని కావాలని చేసే దాంట్లో ఇది కుట్ర అనే దానికి ఏంటిది అని అంటే ఒక వ్యక్తి ఒక్కసారి అన్నప్పుడు బతలాడాలి, రెండోసారి కూడా బతలాడుతున్నారు అని అంటే అదేంటిది అని అంటే జీరో చేయాలి అంతే.
సో మొత్తానికి పవన్ Aroori Ramesh ఇంటి దగ్గర అటు ఒకవైపు Aroori Ramesh అభిమానులు గాని బీఆర్ఎస్ పార్టీలో అంటే తన క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ అంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. సో అటు బీఆర్ఎస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలోకి వెళ్లేటువంటి క్రమంలో అంటే గతం నుంచి కూడా Aroori Ramesh కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది.
ఎస్ srikanth, ఇప్పుడు మనం చూస్తున్నాం బీ బీజేపీలో చేరబోయే చివరి నిమిషంలో అటు ఎర్రబెల్లి దయాకర్ రావు చేరుకున్నారు.
తనని నమ్మిన
ఆ తర్వాత హరీష్ రావు కూడా వచ్చి బుజ్జగించే ప్రయత్నం చేయబోతున్నారని చెప్తున్నారు. అయితే ఇంతకు ముందే ఒకానొక టైంలో kcr కూడా ప్రయత్నించినప్పటికీ ఆయన బీజేపీలో చేరడానికి సంసిద్ధమయ్యారు. అయితే ఇక కేసీఆరే ప్రయత్నించినా కూడా వినని Aroori Ramesh ఇప్పుడు హరీష్ రావు చెప్తే వింటారా? ఈ ఈ సస్పెన్స్ కి ఎంత సమయంలో తెరదించే అవకాశం ఉంది?
ఎస్ పవన్, అంటే నిజానికి ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నటువంటి క్రమంలో Aroori Ramesh ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి హైదరాబాద్ రూట్ గా ప్రయాణం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే జనగాం దగ్గర భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అక్కడ బ్యారికేడ్లు, ముళ్ల కంచెలు వేసి ఆ వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో హైదరాబాద్ వరకు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులంతా కూడా Aroori Ramesh వెహికల్ ఏదైతే ఉందో, అంటే బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గాని, బసవరాజ్ సారయ్య గాని, సుందర్ వీళ్ళంతా తీసుకెళ్తున్నటువంటి వెహికల్ను అడ్డుకోవడానికి ఎక్కడికక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇట్లా నేపథ్యంలో హైదరాబాద్ కి హైవే మీద నుంచే వెళ్తారా, లేదంటే ఇంకేదైనా సబ్స్టిట్యూట్ రూట్ చూసుకుంటారా, వేరే రూట్ లో వెళ్తారన్నది మాత్రం ప్రస్తుతానికి ఒక హై టెన్షన్ వాతావరణం మాత్రం కనిపిస్తోంది. బట్ ఏదేమైనా కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక ఆయన ఇటు భారతీయ జనతా పార్టీ వైపు వెళ్తున్నటువంటి క్రమంలో పార్టీకి రాజీనామా చేసి ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీ వెళ్లి భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఢిల్లీలో కండువా కప్పుకునేటువంటి క్రమం కూడా నడుస్తోంది. ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే అటు Aroori Ramesh క్యాడర్ తో పాటు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, అటు వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ గాని, ఇటు హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ గాని, వీళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ కీలకమైనటువంటి నాయకులు చేరుకుంటున్నారు. అటు జనగాంలో అశ్వత్థ దశమంత్ రెడ్డి నాయకత్వం సంబంధించి అంటే దశమంత్ రెడ్డి కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఓవరాల్ గా Aroori Ramesh పార్టీ మారుతున్నటువంటి క్రమంలో వరంగల్ జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా హై టెన్షన్ వాతావరణం మాత్రం కనిపిస్తోంది. సో నెక్స్ట్ ఏం జరగబోతోంది? బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఎట్లా?
ఎస్, అయితే sreekanth, మనం చూస్తున్నాం ఇప్పుడు వరంగల్ జిల్లాలో అప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవం ఎదురైన బీఆర్ఎస్ పార్టీ Aroori Ramesh కూడా చేజారిపోతే బీజేపీకి పట్టు పెరుగుతుంది, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రభావం చూపుతుంది. ఖచ్చితంగా దీన్ని ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కోబోతుంది భవిష్యత్తులో?
ఎస్ పవన్, అంటే నిజానికి వరంగల్ జిల్లా ఎంపీ స్థానం, లోక్సభ స్థానం ఇది ఎస్సీ ఎస్సీ నియోజకవర్గం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. దీనికి సంబంధించి ఇప్పటికే పోటాపోటీ ఉంది. భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఒక బలమైనటువంటి నాయకత్వం కోసం చూస్తున్నారు. అది కూడా ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఈ సెగ్మెంట్ లో Aroori Ramesh గతంలో అంటే రెండవ భారీ మెజార్టీ సంపాదించినటువంటి వ్యక్తి, హరీష్ రావు తర్వాత మళ్ళీ అంతటి మెజార్టీ సాధించినటువంటి ఆయన తర్వాతనే కేటీఆర్ థర్డ్ లిస్ట్ లో ఉన్నారు. సో అట్లా నేపథ్యంలో అట్లాంటి బలమైనటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీకి ఉంటే బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో అటు కేంద్ర నాయకత్వం కూడా ఆలోచించింది. నిన్న సాయంత్రానికి కూడా Aroori Ramesh పేరును కూడా భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం డిక్లేర్ చేసినట్టుగా కొన్ని అదే అంటే మనకు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి అధికారిక సమాచారం నుంచి చేసిన దాన్ని iNews కూడా ప్రసారం చేయడం జరిగింది. Aroori Ramesh కి భారతీయ జనతా పార్టీ వరంగల్ లోక్సభ స్థానాన్ని కేటాయించినట్టుగా వార్తలు కూడా మనం ప్రసారం చేయడం జరిగింది. సో అట్లా నేపథ్యంలో ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒకవేళ ఉన్నా కానీ అటు పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత గానీ, అటు అధిష్టానం మీద ఉన్నటువంటి వ్యతిరేకత గానీ, ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ గెలిచే దాఖలాలు కూడా లేనటువంటి సందర్భం.
సో ఇట్లా నేపథ్యంలో పార్టీ మార్పు అనివార్యం, ప్రజలు ఉండాల్సినటువంటి అనివార్యం ఉన్నటువంటి నేపథ్యంలో మరొక వైపు ఆయన ఎన్నికల్లో కూడా సొంత పార్టీ క్యాడరే ఓడగొట్టింది, వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుకున్నారంటూ కూడా Aroori Ramesh చాలా సందర్భాల్లో వ్యాఖ్యానించడం జరిగింది.
ఎస్ srikanth, ఇప్పుడైతే మనం చూస్తున్నాం ప్రెసెంట్ గా iNews screen పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం ఎర్రబెల్లి దయాకర్రావు సమక్షంలోనే Aroori Ramesh కారులో ఎక్కించుకొని తీసుకుపోవడం అయితే మనం చూస్తున్నాం.
పార్టీ అనుచర వర్గ
అయితే దీన్ని ఏ విధంగా చూస్తూ బలవంతపు చర్యగానే చూడొచ్చా? దీనిపై బీజేపీ కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఎస్ ఎగ్జాక్ట్లీ అంటే ఇటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ అటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఒకవైపు ఇష్టం లేకుండా పార్టీలో ఉండలేని పరిస్థితి, మరొక వైపు ఇష్టంగా పార్టీ మారుతున్నటువంటి పరిస్థితి రెండు కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో Aroori Ramesh పార్టీ మారుతున్నటువంటి క్రమంలో ఒక హై ఎండ్ వాతావరణం కనిపిస్తోంది. పార్టీలో మా పార్టీలోకి వస్తున్నటువంటి నాయకుడిని కాపాడుకుంటామంటూ భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తున్నారు. మా పార్టీ వ్యక్తిని మేము ఖచ్చితంగా పోనివ్వమంటూ కూడా మరి వాళ్ళు ప్రేమ ఒలకబోస్తున్నారా, లేదంటే ఒక కుట్రకోణం ఉందా? ఇటు బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఏదైతే ఉందో ఆరూరి క్యాడర్ వీళ్ళంతా కూడా కుట్రకోణాన్ని చూస్తున్నారు, ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం అని కూడా మాట్లాడుతున్నారు. మనతో పాటు వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ గారు ఉన్నారు. రవికుమార్ గారు, ఈ జరిగినటువంటి సంఘటన ఎట్లా చెప్తారు?
ఇదే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే అండి. ఒక దళిత నేత, రాజకీయ నాయకుడు, గత పది సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యే నేతని చిన్న కార్యకర్త లేక వాళ్ళు కిడ్నాప్ చేయడం, మరియు మీడియా మిత్రులందరూ మీడియా సమావేశం అవుతుంటే కార్యకర్తల మధ్యలో నుంచి వాళ్ళు మాజీ మంత్రి వారు దయాకర్రావు గారిని, బసవరాజ్ సారయ్య గారు కానీ బీఆర్ఎస్ నాయకులు చేసింది మాత్రం ఇది చాలా చీకటి రోజు ఈ రోజు. ఎందుకంటే వరంగల్ జిల్లాలో పేరుగాంచిన వాళ్ళు ఈ విధంగా చేయడము రేపు రాజకీయ భవిష్యత్తులో రావాలనుకునే వారికి అందరూ కూడా ఆలోచింపజేస్తుంది. ఒకటి గ్రహించాలి, Aroori Ramesh గారు గత కొన్ని రోజుల నుంచి భారతీయ జనతా పార్టీలోకి రావడం కోసం మా రాష్ట్ర నాయకత్వాన్ని, కేంద్ర నాయకత్వాన్ని సంప్రదింపులు జరిపారు. వాళ్ళు నిన్న సాయంత్రం కూడా amit shah గారు వచ్చిన క్రమంలో కిషన్ రెడ్డి గారితో మాట్లాడి ఈ రోజు ఉదయం వారి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకొని తర్వాత వాళ్ళు పత్రికా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసుకొని పత్రికా మిత్రులకు జిల్లా అధ్యక్షుడిగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు మధ్యాహ్నం కిషన్ రెడ్డి గారితో మాట్లాడుకొని భారతీయ జనతా పార్టీ చేరే కార్యక్రమం ఉంది. దానిలో భాగంగా మీడియా మిత్రుల సమావేశం తర్వాత హన్మకొండ అధ్యక్షురాలు నేను కూడా ఇద్దరం కలిసి Aroori Ramesh గారిని రాష్ట్ర పార్టీ దగ్గర కిషన్ రెడ్డి గారు తీసుకుపోయే క్రమంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము వచ్చే లోపే ఈ విధంగా కిడ్నాప్ చేయడము ఇది ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. ఇలాంటి అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, నరేంద్ర మోడీ గారు అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇలాంటి అవినీతి లేకుండా చేసే ఈ పరిపాలన చూసి Aroori Ramesh గారు రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ గారికి కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. కానీ
అంటే ఇట్లాంటి పరిణామం జరుగుతుందని మీరు ముందు ఊహించారా, లేదంటే మీరు రావడం అంటే అధికారికంగా ప్రోటోకాల్ ప్రకారంగా రాజీనామా చేసిన తర్వాత అధికారికంగా అధ్యక్షుల దగ్గర తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చారా, లేదంటే ఇక్కడ జరిగిన విషయం తెలుసుకొని వచ్చారా?
భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ, అతను రాజీనామా చేయకముందు మేము రామని, అతను రాజీనామా చేసిన తర్వాత మాకు టైం ఇచ్చారు. ఈ రోజు కలిసి హైదరాబాద్కి వెళ్తామన్నారు కాబట్టి ఆయన రాజీనామా ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత మాతో కలిసి హైదరాబాద్ పోయే విధంగా ఉంది. భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ, ఇలాంటి చిల్లర ట్రిక్స్ ప్లే చేయదు. కానీ kcr గారు అతనికి అర్థం అవట్లేదు. ఈ పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ సగం ఖాళీ అవుతుంది, పార్లమెంట్ ఎన్నికల తర్వాత పూర్తి ఖాళీ అవుతుంది. ఎన్ని ఇలాంటి ఎన్ని ట్రిక్స్ ప్లే చేసినా, చిల్లర రాజకీయాలు చేసినా, ఎలాంటి బేరసారాలు చేసినా కూడా ఏ నాయకుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండడానికి ఇంట్రెస్ట్ గా లేడు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు బీఆర్ఎస్ లో ఉన్న మంచి నాయకులు అందరూ కూడా చూస్తున్నారు. ఈవెన్ దో రమేష్ గారు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా భారతీయ జనతా పార్టీలో చేరుతారనే నమ్మకం మాకు.
సో రాష్ట్ర నాయకత్వం ఏం చెప్తుంది, ఎట్లాంటి రియాక్షన్ ఇవ్వబోతుంది అనుకోవాలా?
రాష్ట్ర నాయకత్వం ఏమంటుంది అంటే తాను రాజీనామా చేసిన తర్వాతనే మమ్మల్ని మాట్లాడమని చెప్పడం జరిగింది. అతడు రాజీనామా చేసిన తర్వాతనే మేము మాట్లాడతాం. అది మాకు రాష్ట్ర పార్టీ ఇచ్చింది.
Thank you. మొత్తానికి వరంగల్ జిల్లా హైదరాబాద్ తర్వాత మళ్ళీ రెండో రాజధానిగా ఉన్నటువంటి వరంగల్లో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం మారిపోయిందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. వరంగల్ ఎంపీ స్థానం భారతీయ జనతా పార్టీ నుంచి Aroori Ramesh కు రాబోతోంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ డిక్లేర్ చేసింది అన్నట్టు.
ఎస్ srikanth, అయితే మనం చూస్తున్నాం స్వయంగా ఎర్రబెల్లి దయాకర్ రావే స్వయంగా తన కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళడం మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు Aroori Ramesh ని నేరుగా హరీష్ రావు దగ్గర తీసుకువెళ్తాను అనుకుంటున్నారు. దీనికి సంబంధించిన సమాచారం ఏమైనా ఉందా?
ఎస్ పవన్, అంటే గత వారం రోజుల కిందనే కొన్ని ఊహ అంటే లీకులు రావడం జరిగింది. Aroori Ramesh భారతీయ జనతా పార్టీతో టచ్ లోకి వెళ్లారన్నటువంటి వార్తలు రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా అటు కేటీఆర్ గానీ, ఇటు హరీష్ రావు గానీ, ఇటు kcr గానీ ముగ్గురు కూడా ఫోన్లు చేసి ఆరూరిని బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాతనే Aroori Ramesh యూటర్న్ తీసుకున్నారు. అప్పుడు వెంటనే తెలంగాణ భవన్ లో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు మీడియా ముందుకొచ్చి నా మీద ఒక దుష్ప్రచారం జరుగుతుందని, ఎక్కడ పార్టీ మారడం లేదంటూ కూడా ఆయన మీడియా ముందుకొచ్చి మాట్లాడడం జరిగింది. మన తర్వాత వారం రోజుల తర్వాత amit shah ముందు amit shah ఆధ్వర్యంలో ఆయన పార్టీలో చేరబోతున్నారని amit shah కలిసినట్టుగా కూడా వార్తలు రావడం జరిగింది. అట్ సేమ్ టైం ఇవాళ పార్టీకి రాజీనామా చేసినటువంటి క్రమంలో ఇప్పుడు దీనిపైన భారతీయ జనతా పార్టీ ఇప్పటికే రెస్పాండ్ అవుతోంది. ఇది ప్రజాస్వామ్యంలో ఒక చీకటి రోజు, పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నటువంటి పార్టీ నాయకుడిని ఇట్లా పట్టపగలే అందరి ముందు మీడియా సమక్షంలో కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం ప్రజాస్వామ్యంలో చీకటి రోజు అంటూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తున్నటువంటి క్రమంలో దీనిపైన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఎట్లా చెప్పబోతోంది? మా పార్టీ నాయకుడు పక్క పార్టీలోకి వెళ్ళడం మేము ఖచ్చితంగా ఒప్పుకోము, మా పార్టీలో ఉంటాం, మేమే టికెట్ ఇస్తామంటూ గెలిపించుకునే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ అదే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చెప్తే కనుక భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇప్పటికే మాట్లాడుతున్నారు. దీనిపైన ఆరూరి రియాక్షన్ ఎట్లా ఉండబోతోంది? ఆరూరి బెండై మళ్ళీ యూటర్న్ తీసుకోబోతున్నారా? రెండోసారి కూడా మళ్ళీ బీఆర్ఎస్ లోనే కొనసాగబోతున్నారా? లేదంటే ఆయన ఒప్పుకున్నట్టు ఆయన నిర్ణయించుకున్నట్టు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళబోయి ఈసారి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారా? ఇట్లాంటి ఒక సస్పెన్స్ వాత వాతావరణం మాత్రం వరంగల్ జిల్లాలో కనిపిస్తోంది Pavan.
Right, thanks for the update Srikanth.